నమస్తే అండి అందరికీ, welcome to VHR Telugu vlogs. ఇవాళ వీడియో వచ్చేసి గోబీ పకోడీ. గోబీ పకోడీ కోసం మనం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో శనగపిండి, బియ్యపిండి, అలాగే మొక్కజొన్న పిండి, కార్న్ ఫ్లోర్ ఈ మూడు వేసి, అలాగే మన టేస్ట్కి తగ్గట్టు కారం, ఉప్పు ఈ రెండు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఉప్పు కారం అన్నింటికి బాగా మిక్స్ అయిపోవాలన్నమాట. శనగపిండి, బియ్యపిండి, కార్న్ఫ్లోర్ అన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసుకొని అందులో మనకు తగినన్ని వాటర్, మరీ జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నె తీసుకొని అందులో వాటర్ వేసి కొద్దిగా ఉప్పు వేసి బాగా ఉడికించుకోవాలి. ఉడుకుతున్న నీళ్ళల్లో ముందుగానే కట్ చేసి పెట్టుకున్న గోబీ ముక్కలు వేసేసి ఒక 2 మినిట్స్ పెట్టేసి వాటర్ లేకుండా తీసేసుకొని మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న పిండిలో వేసేసుకొని అన్నింటికి గోబీ ముక్కలు అన్నింటికి పిండి పట్టేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే ముక్కలకి చూడండి చక్కగా మనం కలుపుకున్న పిండి అయితే బాగా కరెక్ట్గా సరిపోయిందనమాట, పట్టేసింది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి దాంట్లో ఆయిల్ వేసి హీట్ చేయాలి. నేనైతే డీప్ ఫ్రైకి సంబంధించి ఇప్పుడు ఏ ఐటెం చేసినా కానీ ఈ ప్యానే యూజ్ చేస్తాను. దీంట్లో అయితే ఆయిల్ ఎక్కువ పట్టదండి, ఆయిల్ అనేది చాలా తక్కువ పడుతుంది. అలాగే మనం చేసుకోవాలంటే చాలా చాలా వేసుకోలేమంటే కొన్ని కొన్ని వేసుకొని చేసుకోవచ్చు, కొంచెం టైం పడుతుంది. టైం పట్టినా కానీ మనకు ఆయిల్ అనేది వేస్ట్ అవ్వదు కదా. ఇప్పుడు నేను ఈ మంచూరియా అంతా చేసిన తర్వాత కూడా నాకు ఆయిల్ అనేది కొద్దిగానే మిగులుతుంది. ఆ ఆయిల్ వచ్చేసి ఆ రోజు కానీ నెక్స్ట్ డే కానీ కర్రీలోకి యూజ్ చేస్తాను అనమాట నేనైతే. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆయిల్ వేడెక్కింది. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం గోబీ అనేది ఒక్కొక్కటి తీసుకొని ఈ విధంగా వేసేసుకోవాలి. ఈ గోబీ పకోడీ అయితే మాత్రం చాలా బాగుందండి. చక్కగా లోపల గోబీ కూడా మనం వేడి నీళ్ళలో వేసాం కదా, మెత్తగా ఉడికిందనమాట. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అంటే క్రిస్పీగా లేకోకుండా మెత్తగా ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగున్నాయి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చక్కగా పిల్లలు కూడా అడిగి మరీ చేయించుకుంటారనమాట. కలర్ చూస్తున్నారు కదా, కలర్ కూడా అయితే చాలా చాలా బాగున్నాయి. ఇవి చూసేదానికి కలరే కాదు, టేస్ట్ కూడా రుచి చాలా చాలా బాగుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ గోబీ పకోడీ అనేది ఓన్లీ స్నాక్స్ కోసమే కాదు, మనము రసం చేసుకున్న, పప్పుచారు చేసుకున్న, పప్పులోకైనా చాలా బాగుంటాయి. ఈ విధంగా చేసుకొని తింటే కనుక మనం ఏ డీప్ ఫ్రై చేసుకున్నా కానీ ఆ ఆయిల్ని వచ్చేసి మళ్ళీ సెకండ్ టైం అయితే డీప్ ఫ్రై చేయకూడదు. అలా మిగిలిపోయిన ఆయిల్ని అయితే పక్కన ఒక బాక్స్లోకి తీసేసుకుంటే మనం కర్రీ చేసేటప్పుడు ఆయిల్ వేసి పోపు వేసుకుంటాము. అప్పుడు తక్కువ ఆయిల్ వేసేసుకొని కర్రీ అయిపోయిన తర్వాత లాస్ట్లో మనం ఈ ఆయిల్ వేసుకోవచ్చు అనమాట. అలా వేసుకుంటే హెల్త్కి మంచిది. డీప్ ఫ్రై ఆయిల్ అనేది మళ్ళీ యూజ్ చేయకుండా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి పచ్చిమిర్చికి మధ్యలో ఘాటు పెట్టి ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకుంటే కనుక పకోడీలకు వచ్చేసి గారెలకు కానీ సమోసాలకు కానీ చాలా బాగుంటాయి. ఇప్పుడు చూడండి, నాకు ఈ ఆయిలే మిగిలింది. ఈ విధంగా డీప్ ఫ్రైలు చేసుకుంటే కనుక ఆయిల్ అనేది ఎక్కువ వేస్టేజ్ అవ్వదన్నమాట. చాలా తక్కువ ఆయిల్ పడుతుంది. ఈ గోబీ పకోడీ మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all.